Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే కోకోనట్ కేక్ని ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇంట్లో ఓవెన్ లేకున్నా, బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా అవైలబుల్గా లేకున్నా కమ్మని కేక్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా షుగర్ని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ను తీసుకోండి. అందులో ముప్పావు కప్పు వరకు చక్కెరను వేయండి. అందులో మీరు ఇంట్లో ఏ కప్పు అవైలబుల్గా ఉన్నా ఒక కప్పుతోటే కొలతలన్నీ తీసుకుంటే కేక్ పర్ఫెక్ట్గా కుదురుతుంది. చక్కెరను వేసుకున్న తర్వాత కేక్ మంచి ఫ్లేవర్ కోసం 3 ఇలాచీలను వేసి మిక్సీ జార్పై మూతను పెట్టి మెత్తని పొడిలా గ్రైండ్ చేయండి. చక్కెర మొత్తాన్ని ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత బౌల్పై జల్లెడను పెట్టి రెడీగా ఉన్న చక్కెర మిశ్రమాన్ని వేసి చక్కెర పలుకులు లేకుండా జల్లించండి. చక్కెర మిశ్రమం జల్లించిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే చక్కెరను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు మైదా పిండిని వేసి జల్లించండి. ఇలా రెడీ అయిన పిండిని పక్కన పెట్టి కొబ్బరిని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ను తీసుకోండి. అందులో మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలు వేసి మెత్తని పొడిలా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ముందుగానే జల్లించి పెట్టిన పిండి మిశ్రమంలోకి గ్రైండ్ చేసిన కొబ్బరి మిశ్రమాన్ని వేసి హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ముప్పావు కప్పు వరకు కాచి చల్లార్చిన పాలు, పావు కప్పు వరకు ఆయిల్ని వేసి పిండిని ఒకే డైరెక్షన్లో గరిటెతో కానీ విస్కర్తో కానీ బాగా కలపండి. కేక్ బ్యాటర్ కాస్త చిక్కగా అనిపిస్తే మరొక హాఫ్ కప్పు వరకు కాచి చల్లార్చిన పాలను వేసుకొని వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీలో వచ్చేలా కలుపుకోండి. పిండి ఇలా ఎక్కడా ఉండలు లేకుండా చక్కగా కలిసిన తర్వాత ఒక స్పూన్ వరకు వంట సోడా, అలాగే సగం ముక్క నిమ్మరసాన్ని వంట సోడాపై వేసి వంట సోడా పిండి కలిసేలా బాగా కలపండి. ఇలా వంట సోడాపై నిమ్మరసాన్ని వేయడం వలన కేక్ బ్యాటర్లో బబుల్స్ ఫామ్ అయి కేక్ ఫ్లఫీగా వస్తుంది.
ఇలా రెడీ అయిన కేక్ బ్యాటర్ని వేయడం కోసం ఏదైనా ఫ్లాట్గా ఉన్న బౌల్ని తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ని వేసి బౌల్ మొత్తానికి స్ప్రెడ్ చేయండి. ఆయిల్ స్ప్రెడ్ చేసిన తర్వాత 2 స్పూన్ల మైదా పిండిని వేసి పిండి మొత్తాన్ని చేతితో అప్లై చేయకుండా వీడియోలో నేను చూపించిన విధంగా బౌల్కి అప్లై చేసి బౌల్లో ఉన్న ఎక్స్ట్రా పిండిని తీసేయండి. ఇలా రెడీ అయిన బౌల్లోకి ముందుగానే కలిపి పెట్టిన కేక్ బ్యాటర్ని వేసి కేక్ బ్యాటర్ని బౌల్ అంచుల వరకు స్ప్రెడ్ అయ్యేలా 2 సార్లు ట్యాప్ చేసి సన్నగా కట్ చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్తో కానీ కొద్దిగా టూటీ ఫ్రూటీతో కానీ కేక్ పై గార్నిష్ చేసుకోండి. బౌల్ని ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి లోతుగా అడుగు కాస్త మందంగా ఉన్న బౌల్ని తీసుకొని అందులో 1 గ్లాస్ వరకు వాటర్ని పోయండి. బౌల్లో ఇలా స్టీల్ స్టాండ్ మీ దగ్గర అవైలబుల్గా ఉంటే ఈ స్టాండ్ని వాటర్లో పెట్టండి. స్టాండ్ గనక మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే ఫ్లాట్గా ఉన్న చిన్న బౌల్ని తీసుకొని బౌల్ని రివర్స్గా పెడితే సరిపోతుంది. బౌల్లో వేసిన వాటర్ ఇలా స్టాండ్ మునిగేంత వరకు ఉంటే సరిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న బౌల్పై మూతను పెట్టి వాటర్ మసిలేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచండి. వాటర్ ఇలా మసులుతూ ఉన్నప్పుడు మూతను తీసి ప్రిపేర్ చేసి పెట్టుకున్న కేక్ బౌల్ని స్టాండ్పై పెట్టి బౌల్పై మూతను పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. కేక్ ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో మూతను తీసి వీడియోలో నేను చూపించిన విధంగా చాక్తో కానీ టూత్పిక్తో కానీ ఇలా కాస్త ప్రెస్ చేసి చూస్తే చాకుకు పిండి అంటుకోకుండా చాక్ నీట్గా పైకి వస్తే కేక్ చక్కగా ఉడికినట్టు. ఇలా కేక్ చక్కగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కేక్ పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. కేక్ ఇలా చల్లారిన తర్వాత కేక్ అంచుల చుట్టూ చాక్తో కట్స్ పెట్టి కేక్ బౌల్పై మూతను పెట్టి ప్లేటుని రివర్స్గా తిప్పితే కేక్ ఈజీగా ప్లేట్లోకి వచ్చేస్తుంది. ఇలా రెడీ అయిన కేక్ని టర్న్ చేసుకొని చాకుతో మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కేక్ మీరు గనక ట్రై చేసి ఉంటే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.